నమస్తే అండి, welcome to Dharani Talkies. నేను చెప్తున్న విషయాలు పిల్లలకి తల్లిదండ్రులకు ఉపయోగపడతాయని భావించి వింటున్న వాళ్ళు, షేర్ చేస్తున్న వాళ్ళు, ఏదో రూపంలో నాతో మాట్లాడుతున్న వాళ్ళు నాకు ఇంకొంచెం శక్తిని, బలాన్ని ఇలా విషయాలు చెప్పేందుకు ఇస్తున్నారండి. అందరికీ చాలా thank you. మీరందరూ మీ వారసత్వ సంపద అంటే మీ పెద్దవాళ్ళు మీకు ఇచ్చింది, లేదా మీ పెద్దవాళ్ళు సంపాదించిన ఆస్తి, అది ఆస్తి రూపం కావచ్చు, గౌరవం కావచ్చు, దేనో ఏదో ఒక దాని యొక్క ప్రయోజనం, లేదా వారు మిమ్మల్ని పెంచిన తీరు. నేను పేరెంట్స్తో మాట్లాడుతున్నానండి. నాకు తెలిసి 35 నుంచి 50 ఇయర్స్ లోపు చాలా మంది ఇప్పుడు పేరెంటింగ్లో ఉంటారు, పేరెంట్స్ అవుతూ ఉన్నారు కదా. వారందరినీ అడుగుతున్నాను, మీరు ఈవేళ మీరు నిలబడడానికి లేదా పేరెంట్ అవ్వడానికి ఈ వయసు వరకు మీకు తోడ్పడిన వాళ్ళు, మీ ఇంటి పేరు, మీ ఇంట్లో వాళ్ళు, లేదా మీకు ఆర్థికంగా సహాయం ఇచ్చిన వారి వారసత్వ సంపద, వాటన్నిటిని మీరు గౌరవిస్తూ ఉన్నారు కదండి, కదా? అవునా కదా? మరి మీ వారికి ఇచ్చిన సంపద వల్ల, అది లక్షణాల సంపద అవ్వచ్చు, లక్షల సంపద అవ్వచ్చు, మీరు ప్రయోజనాన్ని పొందుతున్నప్పుడు మీ పిల్లలు కూడా అలాంటి ప్రయోజనాన్ని పొందుతారు అని మీరు ఎందుకు నమ్మలేకపోతున్నారు? మీ అమ్మా నాన్నలు ఇద్దరు ఉద్యోగం చేస్తూ ఉన్నా కూడా మిమ్మల్ని ఇలా పెంచగలిగినందుకు, ఇలా పెంచినందుకు మీరు ఎప్పుడొకప్పుడు thanks చెప్పుకునే ఉంటారు కదా. అంతటి క్లిష్ట పరిస్థితుల్లో అంటే మీకు ఇప్పుడు అందరికీ ప్రారంభ జీవితమే 30,000తో ప్రారంభం అవుతుందండి. మీ పేరెంట్స్కి ప్రారంభ జీవితం లేదా జీతం అంత ఉండకపోవచ్చు, అయినా కూడా వాళ్ళు మిమ్మల్ని పెంచారు కదా, పెంచగలిగారు కదా, మీరేమీ అన్యాయం అయిపోలేదు కదా. మీరు స్వేచ్ఛగా గ్రౌండ్లో ఆడుకున్నారు, మీకు నచ్చింది చదువుకున్నారు. అంటే చదవడం అన్నది ఒక లక్ష్య సాధన కోసం కష్టపడడం ఎవరైనా చేయాలి కాబట్టి మిగిలిన అన్ని విషయాలు చూడబట్టే మీరు ఇంతటి స్థితికి వచ్చారు కదా. మరి అలాంటి పెంపకాన్ని మీరు పిల్లలకి ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? ఒకసారి ఆలోచించండి. దేనివల్ల ఈ జనరేషన్లో ఇప్పుడు పిల్లల వల్ల అందరూ మేము పిల్లల్ని పెంచలేకపోతున్నాం. మొన్న రీసెంట్గా నేను ఒక మన పేరెంట్ టీచర్ మీట్ కండక్ట్ చేస్తే 350 మంది పేరెంట్స్ వస్తే అందులో ఇద్దరు కూడా మా పిల్లలు మేము చెప్పినట్టు వింటున్నారండి, వాళ్ళ వల్ల మాకు మనశ్శాంతిగా ఉంది, చాలు మేడం గారు అన్నవాళ్ళు కనిపించలేదండి. ఆలోచించండి, ఎందుకు వాళ్ళని మనం రాక్షసుల్లా చూడగలుగుతున్నాం, చూడాల్సిన అవసరం వస్తుంది? ఎవరి పెంపకం, దేనికని మనం ఎందుకు పెంచలేకపోతున్నాం? మీరు ఎందుకు పెంచలేకపోతున్నారు? మీ పేరెంట్స్ ఏవైతే వాల్యూస్ ఇచ్చారో అవే వాల్యూస్ నేర్పండి, కొత్తగా ఏమీ వద్దు.
ఎవడైనా ఏమన్నా అంటే వెళ్ళిపోయి వాడి మీద కొట్టేయడం, వద్దన్నా ఎదుర్కోవడం, వద్దంటే వాడిని వాళ్ళకి ఏదో నష్టం కలగజేయడం, అలాంటి ఆలోచనలతో మీరు పెరగలేదు కదా. మీరు కూడా శాంతిగా జీవితాన్ని సాగిస్తున్నారు కదా. మరి మీ పిల్లలకి ఎందుకు అలాంటివి చెప్పరు? అంటే మీకున్న ఇళ్ళు, లేకపోతే మీకున్న పొలాలు, లేకపోతే మీకున్న మంచి పేరు, గుడ్ విల్లే తప్ప వారు పెంపొందించుకోవాల్సిన లక్షణాలు, మీ నాన్నగారి నుంచి మీకు వచ్చిన మంచి లక్షణాలు ఇవేమి వారికి చెప్పరా? చదువు అంటే పుస్తకాల్లో ఉన్న ప్రశ్న జవాబు టీచర్ ఎక్కిస్తారు, మీకు చదువు చెప్పడం అంటే రాదు. మిగిలినవన్నీ మీరు ఎందుకు చెప్పలేకపోతున్నారు? ఆలోచించండి. ఎక్కడో అక్కడ మనం ఒక పాజ్ బటన్ తీసుకోవాలి. కరోనా వచ్చి మనందరికీ ఆరోగ్యం పట్ల అవగాహన కలిగించింది. ఇప్పుడు పిల్లలు పెరుగుతున్న తీరు, అది మీ మీద కోపాన్ని ప్రదర్శించే తీరు, టీచర్ల పట్ల, తోటి విద్యార్థుల పట్ల చదువు అంటే నచ్చకపోవడం, అన్నిటినీ మానేసి ఏదో కొత్త ఎంజాయ్మెంట్, లేకపోతే రోడ్ల మీద తిరగడం, ఫోన్లు పట్టుకోవడం, వీటన్నిటికీ గల కారణం ఏమై ఉంటుంది? మీలో శక్తి లేకపోవడం, మీలో ధైర్యం లేకపోవడం. యాజ్ ఏ పేరెంట్గా నేను చేయగలను, నేను చేసే తీరుతాను. 15 ఏళ్ల వరకు లేదా 14 ఏళ్ల వరకు వారి బుర్రలోకి ఏమి ఎక్కించాలో ఆ విలువలన్నీ మీరు ఎక్కించకపోతే ఎలా చెప్పండి? మా అమ్మగారు ఏమి చదువుకోలేదండి. మాది చాలా పెద్ద కుటుంబం, వ్యవసాయదారుల కుటుంబం. ఇంట్లో ఎప్పుడూ ఒక 15 మంది బయట వాళ్ళు ఉండేవారు, ఏదో రూపంలో పనికి వచ్చేవాళ్ళు, పనికి మాట్లాడేవాళ్ళు. చాలా వ్యవసాయదారుల కుటుంబం, అంత కుటుంబం అయినా కూడా మా అమ్మ ఎప్పుడు నాకు తెలిసినంత వరకునండి దీపం పెట్టని రోజు లేదు. అలాగని అష్టోత్తరాలు, శతోత్తరాలు, పారాయణలు అక్కడే కూర్చుని ఒక గంట గడపడాలు నేను మా అమ్మలో చూడలేదు. మా అమ్మే పెంచారు మమ్మల్ని. నాన్న పాత్ర చాలా చిన్నది, మా అమ్మే పెంచారు. అమ్మ ఏం చదువుకోలేదండి. నాకు ఇప్పటికీ గుర్తు, పైకి చదవలేదని మా అక్కల్ని బియ్యం తవ్వ అనేవారు. బియ్యంలో ఒక తవ్వ ఉండేదండి మాకు, ఒక ఇత్తడి తవ్వ. ఆ తవ్వ పుచ్చుకుని పైకి చదవలేదన్న కారణం చేత కొట్టిన అమ్మ. మా అమ్మ ఏం చదువుకోలేదు, కానీ ఆవిడకి తెలుసు పిల్లలు ఏ స్థితిలో నిద్రపోయి ఉంటారు, పిల్లల్ని ఏం అడగాలి, ఏం చెయ్యాలి. మీరింత చదువుకుని డిగ్రీలు చదువుకుని మీకు ఎందుకు తెలియట్లేదో నాకు అర్థం కావట్లా. మా అమ్మని చూసే మేము నేర్చుకున్నాం ఆవిడ భక్తి. ఏనాడు పరమాత్మ ముందు నాకు ఇది కావాలి అది కావాలని మా అమ్మగారు అడగడం మేము చూడలేదండి. మాకేం చెప్పారంటే, ఏ స్థితి వచ్చినా పరమాత్మ నీ పక్కనున్నాడు, అది నీకు ధైర్యం అవుతుంది. భక్తి అంటే ధైర్యమే. మీకు భక్తి ఉండడము అంటే ధైర్యం ఉండడము. మీరు ఏ స్వామి ఎందైనా ఇష్టంతో ఉన్నారు అంటే ప్రతి వ్యక్తి యందు ప్రేమతో ఉండడము, ప్రేమ కలిగి ఉండడము, ధైర్యం కలిగి ఉండడము, అదే భక్తి. ఆ భక్తిని ఆవిడ ప్రాక్టీస్ చేశారు. ఎంతమంది ఆడపిల్లలు, ఎన్ని పురుళ్ళు, ఎంత పెళ్ళిళ్ళు, ఎంత వియ్యాల వారు, ఎన్ని ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఆవిడ ముఖం మీద చిరునవ్వు, గుండెల్లో ధైర్యం పోలేదండి. వారి నుంచే మేము నేర్చుకున్నాం.
మీ అమ్మగారు మాకేమి ఇచ్చారు అంటే ధైర్యాన్ని ఇచ్చారు. ఆవిడేమి రోజు చెప్పలేదండి, ఆవిడ జీవిత విధానం మాకు నేర్పింది. అలాగని పక్కన కూర్చోబెట్టి ఏమీ చెప్పలే. ఎందుకంటే అన్ని పనుల్లో అంతమందికి వంట వండాలి, ఇంటిల్లిపాది పని చూసుకోవాలి. అయినా కూడా పిల్లల్ని ఎప్పుడు నిర్లక్ష్యం చేయలే. మీరు నలుగురు కలిస్తే అమ్మలు నీ చీర బాగుంది, ఎక్కడ కుట్టించావు, నీ జాకెట్ తక్కువకి ఎవరు కుడతారు, నీ ఎంబ్రాయిడరీ అంత అందంగా ఎలా వచ్చింది, ఇలాంటివి ఎలా మాట్లాడుకుంటున్నావో, మీ పిల్లలు అంత బాగా పెరుగుతున్నారు, మీరేం చేశారు, పిల్లల కోసం మీరేమి చదివించుకుంటున్నారు, ఏ టైంలో చదివిస్తున్నారు, మీరు ఏం చెప్తున్నారని ఏనాడైనా మాట్లాడారా? జీవితానికి అత్యంత అవసరమైన ఆస్తి అండి వాళ్ళు, మీ ఆస్తి వాళ్ళు. ఆ ఆస్తి కోసమే మీరు ఆస్తులు సంపాదిస్తున్నారు. ఆ ఆస్తి కోసమే మీరు వారిని పెంపొందించడం కోసమే బోల్డ్ అంత కష్టపడి ఫీజులు కడుతున్నారు. ఎవరికో అప్పగించేసి మా చేతులు దాటిపోయిందంటే ఎలా ఆలోచించండి. ఆస్తి వల్ల మనకు ఆనందం రావాలి కదా, ఆస్తి వల్ల మనకు ధైర్యం రావాలి, ఆస్తి వల్ల గుర్తింపు రావాలి. అలాంటి అద్భుతమైన ఆస్తిని ఎవరి చేతుల్లోనో పెట్టేసి బెంగతోటి భయంతోటి వారి మీద చెప్పుకుంటూ ఎంతకాలం బతకటం, ఎందుకు బతకటం? మీరు పెంచలేరా? మీరు పెంచద్దా? మిస్ అమ్మ మీది కాదు మనది అనంగానే పరిగెత్తుకుని వెళ్ళి వాళ్ళకి సపోర్ట్ ఇవ్వడానికి వెళ్తాం ఓ షాప్కి. చాలా మంచి లక్షణం. అలాగే పిల్లలు కూడా మీదే, మీ ఆస్తి, మీదైన ఆస్తి. వాళ్ళు మీరే సపోర్ట్ చేయాలి, వాళ్ళు మీరే బాగు చేయాలి, వాళ్ళు మీరే ఒక దారిలో పెట్టాలి. దానికి కావాల్సిన ఆలోచన లేదా దానికి కావాల్సిన తెలివి ఎలా వస్తుందో నేర్చుకోండి. చేతిలో గూగుల్ ఉంది, పిల్లలకంటే తెలియదు ఏం చూడాలో, మీకు తెలుసు కదా. ఇన్ని మార్గాలు, ఇంతమంది డాక్టర్లు చెప్పేవాళ్ళు ఉన్నా మీరు పిల్లల్ని ఎందుకు పెంచలేకపోతున్నారు? పైగా మీరు ఏమంటారంటే మా కాలంలో లేదు, అన్ని సౌకర్యాలు పిల్లలకి ఇస్తున్నాం, వాళ్ళు చదవట్లేదు అని. నేను అడుగుతున్నాను, మీకు ఇంతమంది మనుషులు, ఇంతమంది సలహా చెప్పేవాళ్ళు, ఇన్ని సౌకర్యాలు ఉన్నప్పుడు మీరు పిల్లల్ని ఎందుకు పెంచలేకపోతున్నారు? ఎక్కడ ఉంది? ఎందుకు కలిసిపోతున్నారు? ప్రతిదానికి పరిష్కారం టీచర్లో, డాక్టర్లో, లేకపోతే ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు ఎందుకు ఇవ్వాలి? మీ పిల్లల్ని మీరు ఒక 14 ఏళ్లలో పెంచుకోలేరా? ఒకసారి ఆలోచించండి. పెంచుకోలేకపోతే తల్లిదండ్రుల సంరక్షణ, డబ్బులు ఇవ్వటం ఒకటే, స్కూలుకు పంపడం ఒకటే అని పెంచిన వాళ్ళు మీకు లేదా సమాజానికి లేదా వారికి వారు కూడా ఉపయోగపడకుండా అయిపోతారండి. పిల్లల్ని అలా పెంచడం కన్నా మీరు వదిలేసి బాలు స్కూల్ కోర్టులో కాసేపు, స్కూల్ వాళ్ళేమో పేరెంట్స్ అంటారు, పేరెంట్స్ ఏమో స్కూల్ అంటారు, ఇద్దరి మధ్యలో పిల్లలు నలిగిపోతారు. ఒక వయసు వచ్చేసరికి వాడికి ఏం చేయాలో తెలియక దానికన్నా బెటర్ ఆలోచించే టైం వచ్చింది. మీరు కరోనా నుంచి పాఠాలు నేర్చుకున్నారు, ఆరోగ్యం నేర్చుకున్నారు, పిల్లల పెంపకం మీద కూడా దృష్టి పెట్టకపోతే చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. దాన్ని మేము ఎవరం తీర్చలేమండి. మేము పాఠాలు చెప్పగలం, టీచర్ అన్న వాళ్ళు పాఠాలు చెప్పగలరు. దయించి మీ పిల్లల్ని మీరు పెంచుకునే ధైర్యాన్ని, శక్తిని తెచ్చుకోమని పేరెంట్స్ అందరినీ కోరుతూ ఉన్నాను. Thank you.